హాయ్ షమీమ్ గారు, వచ్చే బాగున్నారా?
రండి రండి రండి.
Hi viewers, welcome to Universal Gardens. ఈరోజు మన యూనివర్సల్ గార్డెన్ గ్రూప్ మెంబర్ అయిన షమీమ్ గారి ఇంటికి వచ్చాము. మరి వారి గార్డెన్ మొత్తం చూసేద్దామా? పదండి మరి. సో షమీమ్ గారి కోసం ఆ పచ్చడి గోంగూర అంటారు కదండి, ఆ హైబ్రిడ్ వెరైటీ కొండ గోంగూర లాంటిది, అది సీడ్స్ తెచ్చాను షమీమ్ గారి కోసం gift.
Thank you so much. Thank you, thank you, thank you for your visit అండి.
Welcome.
అది token of love.
Thank you. Okay okay, thank you so much.
Seethamma జడబంతి, Rosemary and కడిపత్తి, కరివేపాకు.
Okay. Oh, rosemary plant, కరిపత్త ప్లాంట్, సీతమ్మ వారి జడబంతులు. సూపర్ అండి, thank you so much.
Thank you for your visit.
A ఫోటోలో సరే, వారి గార్డెన్ మొత్తం చూసేద్దామా? పదే షమీమ్ గారి మొక్కలు మొత్తం చూసేద్దామా? ఎలా పెంచుతున్నారు, ఏంటి, ఏం ఫర్టిలైజర్స్ వాడుతున్నారు అన్నీ చూసేద్దాం, మరి తెలుసుకుందాం, ఓకేనా? చెప్పండి షమీమ్ గారు.
ఇది starting with areca palm, areca palm and snake plant, variety of snake plant, long variety.
Palm plant. Okay, snake plant, long long variety చూడండి ఎంత బాగుందో. చిన్న పాట్, సాయిల్ కూడా కొంచెం ఉంది, బాగా పెరిగింది సూపర్గా కదా.
Snake plant easy to grow కదండి, అందుకనే అది చాలా ఇష్టం నాకు.
అవునవును. ఇది కూడా అటు ఇటు గుమ్మానికి అటు ఒకటి ఇటు ఒకటి పెట్టేశారు, చక్కగా సూపర్గా ఉంది అనమాట. షోగా ఈక్వల్గా పెట్టారు. పామ్ ప్లాంట్, స్నేక్ ప్లాంట్ పక్కన సూపర్.
इसको क्या बोलते हैं, million hearts. This is million hearts. అలా వేసేసాను.
Tangle hearts, tangle hearts.
Easy easy maintenance.
ఇవి చిన్న చిన్న కూల్ డ్రింక్ బాటిల్స్లో మా ఇంట్లో పెంచుతున్నా కదా ఫ్రెండ్స్, అలాంటివే చూడండి ఎంత వచ్చేసాయో. పెళ్ళిళ్ళకి డెకరేషన్ లాగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవైతే. ఒక వాల్కి డెకరేటివ్ హ్యాంగింగ్ లాగా సూపర్గా ఉంది కదా చూడండి. ఇది పర్పుల్, పర్పుల్ హార్ట్స్. ఇది ఇది వచ్చేసి పర్పుల్ హార్ట్స్.
उधर उसे दिखा दो.
మొత్తం వాల్ నిండా పెట్టేశారు చక్కగా. మీకు ఇష్టమా? Okay okay
Easy to grow కదా అవి, వాటిని పెద్ద మెయింటెనెన్స్ లేదు.
ఓకే. మీ ప్లాంట్ గురించి చెప్పండి.
इसको क्या बोलते हैं, snake plants.
ఇది కూడా one variety of snake plant,
నా దగ్గర స్నేక్ ప్లాంట్ కలెక్షన్ చాలా ఉన్నది.
coleus. ఇది coleus,
Coleus, coleus
coleus light colour coleus.
Light colour. ఇది కూడా స్నేక్ ప్లాంట్.
Yeah,
ఇది చాలా ఉన్నాయి మా దగ్గర. इसको क्या बोलते हैं, Boat lily.
okay. Boat lily. Yeah, ఇవి బోట్ లిల్లీ అండి, మాకు కూడా ఉన్నాయి. వీడియో పెట్టాను కదా నేను, ఆ వెరైటీయే బోట్ లిల్లీ. చూసారా పొట్లకాయలు చూసారా? కట్టేశారా ఏంటి, దొంగలు తీసుకుంటారు. అమ్మో
రాయి కట్టామండి,
మంచిది, లాంగ్ అవ్వటానికి.
రాళ్ళు కూడా కట్టేసాము.
ఇది పెరగట్లేదంట చూడండి, అంటే వెయిట్ కట్టాలండి, కొంచెం వెయిట్ కట్టాలి, ఇది కాదు కొంచెం జర్ర.
స్ట్రైట్గా స్ట్రైట్గా పెరగాలంటే అది వెయిట్ కట్టాలి. బస్ బస్ బస్.
చూసారా?
ఇదొకటి పొట్లకాయ, పొట్లకాయల పండుగ బాగా పందిరి పైన దాకా అల్లించారు. పైన కూడా చూద్దాం కొంచెం ఆగేసి. ఇప్పుడు పొట్లకాయ పాదు మొత్తం చూసేసేయండి ఇలాగా. మనీ ప్లాంట్స్ అండి చక్కగా వస్తున్నాయి. ఈ పైప్కి కూడా మీరు తర్వాత ప్యాకింగ్ చేయొచ్చు చక్కగా.
ప్యాకింగ్ చేయొచ్చు. This is moon rocks.
Oh super, బాగుంది, నైస్. ఫ్లవరా?
क्या है कि नहीं मालूम क्या है कि वो कुछ जाता है, Leaves आता शायद।
స్టెమ్ స్టెమ్ టైప్ ఇచ్చే లీవ్స్ ఆతే leaves. Okay okay okay, super super.
Moon rock है। Lipstick, lipstick plant.
Lipstick plant
This is lipstick plant. Okay.
इसका aloe vera చూడండి ఫ్రెండ్స్ ఎంత బుషీగా వచ్చాయో. హైబ్రిడ్ వెరైటీ అండి ఇవి. మొన్న నేను జేకేసీ కాలేజ్లో తీసుకెళ్ళినవి నాటు వెరైటీ, గిఫ్ట్ తీసుకెళ్ళినవి ఇవి హైబ్రిడ్ వెరైటీ. ఆ కనకాంబరాలు పెట్టారు, కలర్ ఎంత బాగుంది కదా కనకాంబరాలు. ఇక్కడ కొలియాస్. మనం చూసిన పొట్లకాయ పాదు ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఈ సాయిల్ ఉంది కాబట్టి చక్కగా పెరుగుతుంది అనమాట. అవి బోలో ऊपर ऐसा बता, ऊपर ऐसा बता राधा कृष्ण.
రాధాకృష్ణ, రాధాకృష్ణ, రాధాకృష్ణ ప్లాంట్ ఇది.
ఓకే. ఆహాహా.
ప్రస్తుతం పువ్వులు అయితే రావట్లేదు. పెట్టిన తర్వాత చాలా చాలా బాగా వచ్చాయి దీనికి. ఇంకా సీజన్ కాదేమో ప్రస్తుతం. ఇది మందార,
గోరింటాకు ఇది మంద హైబస్కి రెడ్ ముద్ద ముద్ద వెరైటీ వంటి రెక్క.
రెడ్ మందార, ఒంటి రెక్క. వెళ్ళిపోయింది.
ఓహో, హైట్గా పెరిగింది.
कपड़े अच्छे
किसके కిరణ్
क्या मैं दो फूल है,
बच्चा से गोला गोला आता ना।
एक बड़ा फूल है, एक छोटा फूल का है।
पेपर फ्लावर्स कहते हैं, नाम क्या है ना जिसके बेगोन बोगनविलिया।
బోగన్విల్లా
ये फ्लावर्स, ये फ्लावर्स पकड़ लो लतीफ, एक पि, एक पिक के वो मिलता हो వన్ ఇయర్.
ఖాళీ ఫ్లవర్స్ పడుతుంది. బోగన్విల్లా వన్ ఇయర్ మా బోగన్విల్లా విరబూసింది చూడండి, మంచి కలర్, ఎంత గుత్తులు.
చూసారా ఫ్రెండ్స్, కలర్ చూడండి ఎంత బాగుందో కదా.
వన్ ఇయర్ ఏజింగ్ అండి ఇది.
పింక్ కలర్లో డీప్ అండి, చాలా సూపర్గా ఉంది కదా బోగన్విలియా.
चलो, अब అరటి చేశారు ఇక్కడ.
ఓకే, చలో.
हमें दोनों कहाँ पकड़ने को पकड़ लेते कि प्लांट है एक जगह देखिए, फोटो फोटो ये बेटा इसको जाता।
హ్మ్. హ్మ్.
అరటిలో ఏ రకం అండి?
ఇప్పుడు పిలకలు వచ్చేస్తున్నాయి. ఇది చక్కెరకేళి.
చక్కెరకేళి.
హ్మ్.
ఇవేనా పిలక ఉందన్నారు, ఇదేనా?
హ్మ్. ఆ!
అబ్బో, కట్ చేయాలిగా.
హ్మ్. వచ్చేసినాయి.
రెండు ఉన్నాయి, ఇటు ఉంది అటు ఉంది.
హ్మ్.
మొన్న ఇచ్చారు కదా రెండు.
హ్మ్.
ఒకటి అమలాపురం వెళ్ళింది ఆ ప్లాంట్, ఒకటి లోకల్ వాళ్ళకి ఇచ్చాను అమరావతి దగ్గర.
హుహు. ఓకే. ఓకే. హ్మ్.
ఉమ్. ఇంకా రెండు పిలకలు ఉన్నాయంట చక్కెరకేళివి. ఎవరైనా కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి, వచ్చి తీసుకెళ్ళండి ప్లీజ్. కొరియర్ పెట్టి మరీ పంపించాను.
ఆ! మా మునగ చెట్టు, మా మునగ చెట్టు.
ఒకళ్ళు అడిగితే. మునగ చెట్టు అయితే సూపర్గా, సూపర్.
ఇది ऊपर से दिखा दो.
మునగ చెట్టు చూడండి ఎంత బాగా వచ్చిందో. మునక్కాయలు వస్తున్నాయి బాగానే.
హ్మ్.
Hybrid, long variety, short variety?
Long variety.
Long.
Sale కూడా చేసాం దాదాపు టూ థౌసండ్ దాకా.
Oh very nice. అబ్బో గ్రేట్ కదా.
టూ థౌసండ్ రూపీస్ అండ్.
ఇక్కడ వాళ్ళు మొత్తం ఇక్కడ వాళ్ళు కావాలంటే మునక్కాయలు కొనుక్కుంటారంట షమీమ్ గారి దగ్గర.
ఆ! అందరూ వచ్చేస్తారు.
ఎందుకంటే నాటు మునక్కాయలు దొరకవండి, హైబ్రిడ్ వెరైటీస్ ఉంటాయి. కానీ ఈ కాయ తీయగుంటుందా, టేస్ట్గా ఉంటుంది.
హ్మ్. చాలా టేస్టీగా ఉంటుంది. త్వరగా ఉడికిపోతుంది. బాగా లావుగా అవుతాయి.
ముదిరిన పచ్చడికి తీసుకెళ్తారు కదా.
హ్మ్. హ్మ్. పచ్చడేమో గాని అప్పటిదాకా ఉంచట్లేదు.
మీరు ఈ మునగ ఈ డబ్బులతో వేరే
ఆకు ఆ! మునగ ఆకు కూడా నేను ప్రిపేర్ చేసి రోజు వెజిటబుల్ వెజిటబుల్స్‌లో వేస్తాను. కూరగాయల్లో వేస్తాను నేను పౌడర్.
పౌడర్ చేసుకొని, చాలా మంచిది హెల్త్కి.
ఆ! కూరల్లో.
చాలా హెల్త్ కదా. మునగాకు పౌడర్ కూడా కూరల్లో యూస్ చేస్తారంట. ఈ ఏరియాలో వాళ్ళు మునగ మునక్కాయలు కావాలంటే షమీమ్ గారి దగ్గరే కొనుక్కుంటారంట.
ఆ! మునగాకు ఏదన్నా అది మోకాళ్ళ నొప్పులు అది ఇది అని చెప్పేసి మునగాకు తీసుకొని వెళ్తూ ఉంటారు ఇక్కడ.
మరి ఈ వీటి డబ్బులు రెండు వేలు వచ్చాయన్నారు కదా, సంపాదించారు, ఏం చేశారు?
ఆ! హ్మ్.
ఏమన్నా మొక్కలు కొనుక్కున్నారా?
ఆ! వాటికే రీఇన్వెస్ట్‌మెంటే వీటికే.
ఏమన్నా మొక్కలకి వీటికే సాయిల్ కోసం, ఫర్టిలైజర్స్ కోసం
ఫెర్టిలైజర్స్ మొన్న కొన్నాం కదా! టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ సరిపోయింది దానికి.
సరిపోయింది. చూసారా, ఈ వీటికి వచ్చే డబ్బులతో మళ్ళీ మొక్కలు కొని మళ్ళీ ఎక్కువ చేసుకున్నారంట చూడండి. అదే మొక్కల ప్రేమ అనమాట. ప్రేమ అనాలో పిచ్చి అనాలో తెలియట్లేదు.
పిచ్చి.
మాస్టర్ పిచ్చి అయిపోతుందండి ప్లాంట్స్. సరే, ఇంకా ఉందండి పైన, కొంచెమే చూసాం ఇప్పుడైతే. పదండి అయితే పైన వెళ్ళి మొత్తం చూసేద్దాం, పదండి.
Welcome to my terrace garden.
వస్తున్నా వస్తున్నా.
వస్తుందా?
స్టాప్.
ऊपर दो पोर्शन
ఖాళీ नहीं कोसा रेट से देदा आराम
खाली रख लेता कैसा?
वो एक वो खाली नहीं को आता है तो पकीजा तो कर।
हम्म।
हाँ हाँ।
इधर कीड़ा आता है, पट्टी सब आता, जरा गड़बड़ होता है।
अभी क्लीन करेंगे।
हाय।
ये पूरे थे वैसा अच्छा था, सब निकाल डाले मैं उधर नहीं इधर से।
कीड़ा है सब కింద किए नहीं हुआ।
अभी नहीं, अभी बड़े हुए नहीं, चाहते हैं।
Please like.